Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ, మరియు వారి యొక్క పేరెంట్స్ కానీ, భవిష్యత్తులో మీ పిల్లలు ఇంజనీరింగ్ చేయాలనుకునే పేరెంట్స్ ఎవరైనా ఉంటే వారు తప్పకుండా మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతిరోజు ఒక వీడియో ఇంజనీరింగ్ సంబంధించిన అంశాలపై మీకు తెలియజేయబడతాయి. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీరు లింక్ ద్వారా గ్రూప్ లింక్స్ ఉంటాయి, ఆ గ్రూప్ లింక్స్ ద్వారా జాయిన్ అయిపోవచ్చు. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్ కావాల్సిన అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే వారు ఆ ప్రత్యేకమైన గ్రూప్లో జాయిన్ అయిన వారికి పర్సనల్గా గైడెన్స్ చేస్తూ వారికి సరి అయిన వెబ్ ఆప్షన్స్, వారి యొక్క ర్యాంక్ కేటగిరీ వారీగా ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించి మీకు అందించబడును. మరి JEE పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. మెయిన్స్ సంబంధించి చాలామంది రాసిన వాళ్ళు ఏంటంటే కొంతవరకు స్టూడెంట్స్ కావచ్చు లేదా పేరెంట్స్ కావచ్చు ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. చాలా తక్కువ క్వశ్చన్స్ చేసాం సార్ అని పిల్లలు కూడా కొంత బాధపడుతూ ఉన్నారు. పేరెంట్స్ పిల్లల కంటే ఎక్కువ పేరెంట్స్ ఫీల్ అవుతున్న సంగతి కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. మరి ఒక JEE సెషన్ 1లోనే మీ పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ సరిగా లేనంత మాత్రాన మీ పిల్లల్ని తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే పరీక్ష రాసే సమయం ఆ 3 గంటల్లో మీ విద్యార్థి యొక్క మానసిక సన్నద్ధత సరిగా లేకపోవడం కానీ, లేకపోతే ఆల్రెడీ కొంత సబ్జెక్టుపై పట్టు సాధించలేకపోవడం కానీ, లేదా దాదాపుగా ఇలాంటి కఠినమైన ప్రవేశ పరీక్షలు రాసినప్పుడు విద్యార్థికి ఉన్న మనకు కొంత భయం కానీ టెన్షన్ వల్ల కానీ మీ విద్యార్థులు మీ పిల్లలు సరిగా రాయకపోయవచ్చు, రాయలేదు. చాలామంది కూడా నాతో కొంతమంది మాట్లాడారు. మరి దీనికే మీరు టెన్షన్గా ఫీల్ అయ్యి మీ పిల్లల్ని టెన్షన్ పెట్టి మరి భవిష్యత్తులో వారు రాయబోయే పరీక్షలకు కూడా ఈ యొక్క ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి తప్పకుండా మీ యొక్క పిల్లలు సరిగా రాయకపోయినా వారికి ధైర్యం చెప్పి, ఇదే కాకుండా మిగతా ఎన్నో ప్రవేశ పరీక్షలు మనం రాయబోతున్నాం. మళ్ళీ JEE కావాలనుకుంటే ఇంకా మనకు సెషన్ 2 రూపంలో మరొక ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఇప్పుడే పెద్దగా దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి JEE స్థాయిలో ఉన్న ఎన్నో విద్యా సంస్థలు ఉన్నాయి. బిట్స్ కావచ్చు, త్రిబుల్ IT Hyderabad కావచ్చు, అమృత, విట్, నెక్స్ట్ చాలా ప్రైవేట్ SRM కావచ్చు, మణిపాల్ కావచ్చు, కామెడికి లాంటి టాప్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, శివనాడర్ కావచ్చు, ఎన్నో ఇన్స్టిట్యూషన్ ఉండొచ్చు. మరి వాటిలో కొంత మనం పర్ఫార్మెన్స్ సరిగ్గానే రాస్తాం భవిష్యత్తులో. మరి ఇక్కడే కనుక మీరు డీలా పడిపోతే ఈ యొక్క భావన అనేది రాయబోయే పరీక్షలపై పడే అవకాశం ఉంది. కాబట్టి మన పిల్లల్ని ఈ సమయంలోనే టెన్షన్ నుంచి వారిని దూరం చేయాల్సిన పూర్తి బాధ్యత తల్లిదండ్రులపైన ఉంది. వారికి ఆ భరోసా మనం కల్పించాలి, తప్పకుండా వారికి మనోధైర్యం కల్పించాలి, వారి వెన్నుతట్టి ప్రోత్సహించాలి. ఇలాంటి ఎన్నో అవకాశాలు మనకు భవిష్యత్తులో వస్తాయనే విషయాన్ని క్లియర్గా వారికి తెలియజేయండి. ఇలాంటి స్థాయి గల అవకాశాలు కూడా మరిన్ని ఉన్నాయనే విషయాన్ని కూడా వారికి తెలియజేస్తూ వారికి ప్రోత్సాహం అందజేస్తూ మిగతా ఎంట్రన్స్ పరీక్షల్లో సక్సెస్ అయ్యేలా ప్రయత్నం చేయండి. ఎంసెట్ ఉంది, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎంతోమంది JEE ఆస్పిరెంట్స్కి అక్కడ సక్సెస్ కాలేని వాళ్ళకు ఎక్కువ సంఖ్యలో సక్సెస్ అయ్యే గొప్ప ఛాన్స్ మనకు ఎంసెట్ రూపంలో రాబోతూ ఉంది. మరి చూద్దాం, ఫిబ్రవరి 12న రిజల్ట్ రాబోతూ ఉంది JEE main session 1కి సంబంధించి. ఆ రోజు కనుక మనకు మన పిల్లల యొక్క పర్సంటేజ్ను బట్టి నిజంగా మన పిల్లలు మరి నెక్స్ట్ సెషన్లోనైనా సక్సెస్ అవ్వబోతున్నారా, వారి యొక్క పర్సంటేజ్ ఏ మేరకు ఉంది, ఆశించిన ఫలితం భవిష్యత్తులో రాబోతుందా, లేకపోతే JEEకి స్కిప్ చేసి మరి ఎంసెటా లేదా ఇతర ప్రవేశ పరీక్షల వైపు విద్యార్థులను మళ్లించాలా, అలాంటి ప్రతి అంశంపై మీకు KR guidance సరైన సమయంలో సరైన సలహాలు సూచనలు ఇస్తుంది. కాబట్టి మీరెవరు మీ పిల్లల్ని టెన్షన్ పెట్టడం కానీ, ముఖ్యంగా పేరెంట్సే ఎక్కువ బాధపడుతున్నారు, పేరెంట్సే ఎక్కువ టెన్షన్ ఫీల్ అవుతున్నారు. మనమే టెన్షన్ ఫీల్ అయితే పిల్లలు ఇంకా ఏ రేంజ్లో టెన్షన్ ఫీల్ అవుతారో ఒకసారి గుర్తుంచుకొని మీరు దాన్ని నెగిటివ్ ఆలోచించకుండా మంత పాజిటివ్ ధోరణితో ముందుకు వెళ్ళేలా మీ పిల్లల్ని ప్రోత్సహించాలని పేరెంట్స్ను కోరుతూ ముగిస్తున్నాను.